Hi friends, Ugadi special అయిన భక్షాలు ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. ఈ భక్షాలనే పోలెలు, బొబ్బట్లు, ఓలిగలు అని పిలుస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఫస్ట్ శనగపప్పును తీసుకోవాలి. ఒక 3 బౌల్స్ తీసుకొని తర్వాత హాఫ్ బౌల్ తీసుకోవాలి. 3.5 బౌల్స్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాష్ చేసి అనే వాటర్ పారబోసి తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. శనగపప్పు 3 or 4 hours నానితే సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద బౌల్లో ఒక 5 బౌల్స్ చిన్న బౌల్స్ మైదా పిండిని తీసుకోవాలి. తర్వాత దానిలోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. తర్వాత నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని పిండి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత చూసుకోవాలి కన్సిస్టెన్సీ. ఎక్కువ లూజు కలుపుకోవద్దు, మరి గట్టిగా కలుపుకోవద్దు, మీడియంగా కలుపుకోవాలి. ఒకవేళ లూజ్ అయినట్లయితే కొంచెం పిండి కూడా వేసుకొని సెట్ చేసుకోవచ్చు. కలుపుకొని తర్వాత ఆయిల్ అయితే ఆయిల్ వేసుకోవచ్చు, ఒక స్పూన్, లేదా నెయ్యిని వేసుకోవచ్చు. వేసుకొని ఏదైనా మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి కూడా చాలాసేపు నానినట్లయితే భక్షాలు బాగా వస్తాయి. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పుని వేరొక గిన్నెలోకి తీసుకొని అక్కడ 3.5 బౌల్ శనగపప్పుని తీసుకున్నాం కాబట్టి 8 బౌల్స్ వరకు వాటర్ తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఒకసారి ఆ శనగపప్పుని ఉడికిందా లేదా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. మెత్తగా అయినట్లయితే, ఒత్తినప్పుడు మెత్తగా అయినట్లయితే ఉడికినట్లు అవుతుంది. అయితే మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, వాటర్ వాటర్ అవుతుంది.
మనం శనగపప్పును ప్రెస్ చేసినప్పుడు మొత్తం మెత్తగా అయినట్లయితే అప్పుడు శనగపప్పు ఉడికినట్లు. అయితే వార్చుకోవాలి శనగపప్పుని. మొత్తం వాటర్ అంతా వడేసుకొని వార్చుకున్నట్లయితే అక్కడ వాటర్ వస్తాయి. ఆ వాటర్తో చారులాగా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ వడేసిన తర్వాత పప్పుని చల్లారబెట్టుకోవాలి. వెడల్పటి జబ్బాలో చల్లారబెట్టినట్లయితే తొందరగా ఫ్యాన్ కింద చల్లారుతుంది. ఇదిగో ఇవేనండి వాటర్, వడేసిన వాటర్. ఇది సాంబార్ లాగా చారులాగా పెట్టుకోవచ్చు. తర్వాత చల్లారిన తర్వాత పప్పు చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత శనగపప్పుని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ శనగపప్పు 3.5 బౌల్ తీసుకున్నాను కాబట్టి బెల్లంని, తరిగిన బెల్లంని 4 బౌల్స్ తీసుకోవాలి. నాకైతే సరిపోయింది ఈ పప్పుకి. ఇంకెక్కువ స్వీట్ తినేవాళ్ళు 4.5 బౌల్ బెల్లంని కూడా తీసుకోవచ్చు. అయితే మైదా పిండిని ఇదే కప్పుతో 5 కప్స్ మైదా పిండిని తీసుకున్నాను, సరిపోయింది. అయితే మిక్సీ చేసిన శనగపప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు 4 బౌల్స్ బెల్లంని కొలుచుకొని ఇంకో గిన్నెలో వేసుకోవాలి. 4 బౌల్స్కి ఇదే బౌల్తో 1.5 బౌల్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత అప్పుడు కొంచెం సోంపు అండ్ ఎలాచి పౌడర్ని చేసుకొని 1 స్పూన్ వేసుకోవాలి. రెండింటిని మిక్స్ చేసుకొని తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసిన శనగపప్పుని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలపాలి. మొత్తం బెల్లం మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మైదా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాంతో ఒకసారి మళ్ళీ మైదా పిండిని కలుపుకోవాలి. మెత్తగా అయ్యేలా కలుపుకోవాలి. నాని ఉంటుంది కాబట్టి మెత్తగానే అవుతుంది. ఒకసారి కలుపుకున్నట్లయితే చపాతీల్లాగా మంచిగా వస్తాయి. ఉడికిన శనగపప్పు పూర్ణము మొత్తం మంచిగా మెత్తగా కలుపుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ని చేసుకొని పక్కన పెట్టుకొని నానిన పిండిని బాగా కలుపుకొని ఒత్తుకొని ఒక రౌండ్ బాల్ లాగా తీసుకొని ఒక కవర్ పైన పెట్టి కొద్దిగా ప్రెస్ చేసి ఈ రౌండ్ బాల్ని ఆ పిండిలో పెట్టి మొత్తం క్లోజ్ చేసి మీద మిగిలిన పిండిని తీసివేయాలి. తీసివేసి ఇప్పుడు భక్ష్యాన్ని రెడీ చేసుకోవాలి. మనము మైదాపిండితో అయితే ఎంత పెద్దగా చేసినా భక్ష్యం వస్తుంది కాబట్టి మైదాపిండితో అయితే టేస్టీగా కూడా వస్తాయి. నేను ఇదేసారి ఫస్ట్ టైం ఈ మైదాపిండితో చేయడం. ఇంతకుముందు గోధుమ పిండితోనే చేసేదాన్ని. అయితే ఇవి మాత్రం ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వస్తున్నాయి మైదాపిండితో. గోధుమ పిండితో ఇంత పెద్దగా రావు. మైదాపిండికి సాగే తత్వం ఉంటుంది కాబట్టి ఎంత పెద్దగా కొట్టినా భక్ష్యం వస్తుంది. అందుకే పూర్ణం ఎక్కువ ఉంటుంది, పైన ఉండే లేయర్ తక్కువగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది ఈ మైదాపిండితో చేసిన భక్ష్యం. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని తర్వాత ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాను వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి వేసి స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ని. తర్వాత మనం ఒత్తుకున్న భక్ష్యాన్ని కాల్చుకోవాలి. అయితే ఇక్కడ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితేనే భక్ష్యం మంచిగా కాలుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే సరిగా కాలదు, పైన లేయరు సరిగా ఉడకదు. కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకొని దాన్ని తిప్పేస్తూ ఉండాలి కాలేంత వరకు. అయితే ఫస్ట్ టైం చేశాను కాబట్టి ఫస్ట్ చిన్న చిన్నగా చేసి లేట్ అవుతుందని పూజకి ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టాను. తర్వాత ఇంకో పెద్ద కవర్ తీసుకొని తర్వాత భక్ష్యాలను పెద్ద పెద్ద బాల్స్ చేసి మైదాపిండిని కూడా కొంచెం పెద్దగా తీసుకొని మళ్ళీ కవర్పై నెయ్యి పూసి మళ్ళీ చేశాను. అయితే ఇప్పుడు చాలా పెద్దగా వచ్చాయి భక్ష్యాలు. ఇప్పుడు మైదాపిండిని రౌండ్గా చేసుకొని కవర్పై ప్రెస్ చేసుకున్న తర్వాత పూర్ణాన్ని రౌండ్ బాల్ చేసి ఆ మైదాపిండిలో పెట్టేసి మొత్తం క్లోజ్ చేసి మిగిలిన పిండిని తీసివేసి మళ్ళీ కవర్పై ప్రెస్ చేసుకోవాలి, మెల్లగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత నెయ్యి కొంచెం అప్లై చేసి ఇంకొక కవర్ వేసి స్మూత్గా ఇలా ప్రెస్ చేసినట్లయితే స్మూత్గా రౌండ్గా వేళ్ళతో కొంచెం కొంచెం ప్రెస్ చేసి సాగదీసినట్లయితే ఈ భక్ష్యం ఎంత పెద్దగానైనా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చాలా పెద్దగా భక్ష్యాలు వస్తాయి. ఈ విధంగా భక్ష్యాన్ని కవర్ వేసి కవర్ పైన భక్ష్యాన్ని పెట్టి మళ్ళీ ఇంకొక కవర్ వేసి చేసినట్లయితే చాలా పెద్దగా పలుచగా చాలా బాగా వస్తున్నాయి. ఇవి ఇప్పుడు ప్యాన్పై వేసి నెయ్యి వేసి కాల్చినట్లయితే భక్ష్యాలు రెడీ అవుతాయి. ఇలా ఈ వీడియోలో చేసినట్లు చేయండి, చాలా బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.